ఉదయాన్నే కరివేపాకుతో ఇలా చేస్తే జుట్టు ఎంత రాలినా సరే మళ్ళీ తిరిగి వస్తుంది. జుట్టు రాలడం ఇప్పుడు ప్రధాన సమస్య. కారణం కాలుష్యం, ఆహారపు అలవాట్లతో జుట్టు వేగంగా రాలిపోతుంది. దీంతో చిన్నతనంలోనే బట్టతల వచ్చేస్తోంది. మహిళల్లోనూ ఈ సమస్య తీవ్రంగా ఉంది. ఇప్పటికే జుట్టు రాలడం అరికట్టడానికి, ఒత్తుగా జుట్టు పెరిగేందుకు మార్కెట్లోకి అనేక మెడిసిన్స్ వచ్చినా సక్రమంగా పనిచేస్తాయన్న నమ్మకం లేదు. మరోవైపు ఖరీదు ఎక్కువే. ఇంట్లో దొరికే వస్తువులతోనే సులభంగా, ఎఫెక్టివ్గా జుట్టును ఒత్తుగా పెరిగేలా చేసుకోవచ్చు. అదెలాగో చూద్దాం. జుట్టు పెరుగుదల అనేది ఒక నిరంతర ప్రక్రియ. అయితే రానున్న కాలంలో అది పోయి చిన్న వయసులోనే బట్టతల వస్తోంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఎలా జుట్టు రాలడాన్ని అదుపు చేయాలి? కరివేపాకులోని దివ్య ఔషధ గుణాల వల్ల ఎనభై శాతం జుట్టు రాలిపోయినా సరే తిరిగి మళ్లీ పొందవచ్చునని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. దీనికోసం శాస్త్రవేత్తలు బాగా జుట్టు రాలిపోయిన ఒక వెయ్యి మందిని తీసుకొని వారికి రోజు ఉదయం పూట కరివేపాకు జ్యూసుని తాగమని ఇచ్చారు. సరిగ్గా అరవై రోజుల్లో జుట్టు చాలా వరకు పెరిగి అద్భుత ఫలితాలను చూశారు. అంతటి విశిష్టత కలిగిన కరివేపాకు నీళ్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. తయారీ విధానం: ముందుగా నీళ్లను స్టవ్ మీద పెట్టి మరిగించాలి. తరువాత కరివేపాకు ఆకులన్నీ నీళ్లల్లో వేసి మరిగించాలి. ఇలా ఐదు నిమిషాలు మరిగించాక స్టవ్ కట్టేసి దానిలో కొద్దిగా ఉప్పు వేసుకొని వడకట్టి రోజు ఉదయం పూట తీసుకుంటే జుట్టు ఎంత రాలిపోయినా సరే మళ్ళీ మీ జుట్టు మీకు తిరిగి వచ్చేస్తుంది. మరి కరివేపాకు వల్ల కలిగే ప్రయోజనం ఏంటో చూసారుగా. మీ జుట్టు రాలకుండా మీకు బట్టతల ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. ట్రై చేసి చూడండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.